హాయ్ అండి, welcome back to Jayasri collections and home made foods. ఈరోజు అయితే meesho గురించి చాలా comments అయితే వస్తున్నాయండి. దానికోసం అయితే మాట్లాడుకుందాము. ఎవరెవరు ఏమేమి కామెంట్ చేశారో అన్నీ కూడా ఇందులో నేనైతే చెప్తాను. కొన్ని కామెంట్స్ని అయితే నేను పక్కన పెట్టుకున్నాను అనమాట, రాసి పెట్టుకున్నాను. అండ్ ఆ కామెంట్స్ని అయితే నేను ఇప్పుడు మీకు అన్నీ చెప్పి డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాను. అంతకుముందు అయితే మన జయశ్రీ హోమ్ మేడ్ ఫుడ్స్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మన జయశ్రీ హోమ్ మేడ్ ఫుడ్స్లో చాలా రకాల ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయండి. మంచి హెల్దీ ఫుడ్స్ అయితే దొరుకుతున్నాయి. మీరు కూడా మన జయశ్రీ హోమ్ మేడ్ ఫుడ్ ఐటమ్స్ని అయితే ఒకసారి ఆర్డర్ చేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఆర్డర్ చేయడానికి నేను వాట్సాప్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. meesho గురించి చాలామంది చాలా comments అయితే చేస్తున్నారండి. కొంతమంది వీడియో చూడకుండానే comments చేస్తున్నారు. అదైతే నాకు అస్సలు నచ్చట్లేదండి. ఎందుకంటే వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేస్తే బాగుండు, వీడియో చూడకుండానే కామెంట్ చేస్తున్నారు. ఈరోజు అయితే ఏమేమి కామెంట్ చేస్తున్నారో నేనైతే కొన్ని comments అయితే చదువుతానన్నమాట. ఫస్ట్ అయితే వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసాక అందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే అప్పుడు కామెంట్ చేయండి. లేదు ఇంతకు ముందు నేను ఇంకా వీడియోస్ చేస్తుంటాను కదా, ఆ వీడియోస్ కూడా మీరు చూడండి. చూసి అందులో ఇంకా మీ డౌట్ క్లారిఫై అవ్వలేదు అన్నప్పుడు మీరైతే కామెంట్ చేస్తే బెటర్గా ఉంటుందండి. చాలామంది thumbnail చూసే ఇంకా కామెంట్ చేసేస్తున్నారు. అసలు నేను చేసే వీడియోకి వాళ్ళు చేసే కామెంట్కి అస్సలు సింక్ అవ్వట్లేదు అనమాట. ఏదేదో కామెంట్ చేస్తున్నారు. నేను ఏదో meeshoలో జాబ్ ఉంది చేసుకోండి ఇలా అని చెప్పినట్టు వాళ్ళైతే కామెంట్ చేస్తున్నారు అనమాట. meeshoలో ఎటువంటి జాబ్ అయితే లేదండి, ఉన్నా సరే నాకైతే తెలియదు. నేనైతే ఒక meesho సెల్లర్ని. అదే నేను ఎలా చేశాను, ఎలా జాయిన్ అయ్యానని మాత్రమే చెప్తున్నాను. అందులో ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. అండ్ నేను చేసిన మిగతా వీడియోలు కూడా చూడండి. చూస్తే ఇంకా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంతేగాని ఒక్క వీడియో చూసి మీరు వేరే వేరే ఇంకా కామెంట్ చేస్తున్నారు, అలాగే వీడియో చూడకుండా thumbnail చదివేసి కామెంట్ చేస్తున్నారు. అసలు ఏమేమి కామెంట్ చేస్తారో ఇప్పుడైతే చదువుతాను చూడండి. చదువుతాను ప్లస్ వాళ్ళకి ఆన్సర్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే ఇంకో ఫోన్ లేదనమాట నా దగ్గర, అందుకనే నేనైతే బుక్లో అయితే రాసుకున్నాను కామెంట్స్ని అయితే. కొన్ని కామెంట్స్ని రాసుకున్నాను, ఎక్కువగా ఏం రాసుకోలేదు, మీకు క్లారిఫై చేద్దామని. ఫస్ట్ అయితే చూడండి, చాలామంది meeshoలో జాయిన్ అయితే డబ్బులు ఏమైనా కమిషన్ ఏమైనా ఉంటుందా, డబ్బులు ఏమైనా తీసుకుంటారా, ఎంత ఖర్చు అవుతుంది అని అడుగుతున్నారు. అసలు meesho సెల్లర్గా జాయిన్ అవ్వడానికి డబ్బులు ఏం అవసరం లేదండి. ఓన్లీ మనం జిఎస్టీతో జాయిన్ అవ్వాలి అంటే జిఎస్టీకి అయితే ఖర్చు అవుతుంది, అంతేగాని ఎన్రోల్మెంట్ ఐడితో జాయిన్ అయితే అసలు ఖర్చు అనేదే ఉండదండి. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయని అవసరం లేదు. మనం ఫ్రీగానే జాయిన్ అవ్వచ్చు, ఫ్రీగానే మన ప్రోడక్ట్స్ని మనం అమ్ముకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి meeshoలో ప్రోడక్ట్ అమ్మినప్పుడు మనకి ఎంత డెలివరీ ఛార్జెస్ పడతాయా, ఒక ఆర్డర్ మనకు వచ్చినప్పుడు దాన్ని మనం డెలివర్ చేసినప్పుడు మనకి ఎటువంటి ఛార్జెస్ అయితే పడవండి. డెలివరీ ఛార్జెస్ అసలుకే పడవు, మనకి ఫ్రీగానే డెలివరీ బాయ్ వచ్చి తీసుకొని వెళ్తాడు. అండ్ అదే పార్సిల్ డెలివరీ అయ్యాక మనకి రిటర్న్ వస్తే మాత్రం 150 నుండి స్టార్టింగ్ ఉంటుందండి. డిస్టెన్స్ పట్టించి ఇంకా మనకి 150 పడవచ్చు, 160 అలా కొంచెం మనీ అయితే పే చేయాల్సి ఉంటుందన్నమాట. అది ఆటోమేటిక్గా మనకి వచ్చే దాంట్లోనే కట్ అయిపోతుందండి.
అంటే రిటర్న్ వచ్చిన పార్సల్కి ఛార్జెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. కస్టమర్ రిటర్న్ వచ్చిన పార్సల్కి మాత్రమే ఛార్జెస్ ఉంటాయండి. ఆర్టీఓ వస్తుందన్నమాట. అంటే కస్టమర్ దాకా వెళ్ళకున్నా వచ్చేస్తుంది అనమాట కొన్ని పార్సల్స్ అయితే. అంటే కస్టమర్ అవైలబుల్గా లేరు అంటే 3 టైమ్స్ అయితే డెలివరీ బాయ్స్ ట్రై చేస్తారు. 3 టైమ్స్ కూడా అవైలబుల్ లేరు అంటే ఆ పార్సల్ అయితే మనం ఎలా పంపించామో అలాగే బ్యాక్ వచ్చేస్తుంది. దానికైతే ఎటువంటి ఛార్జెస్ అయితే పడవండి. ఫ్రీగానే మనం ఎలాగైతే ప్యాక్ చేసి పంపించామో అలాగే వచ్చేస్తుంది అనమాట. దానికి ఎటువంటి ఛార్జెస్ అవసరం లేదు. మన ప్రోడక్ట్ మన దగ్గరికి వచ్చేస్తుంది అంతేని. అదే మనం డెలివర్ చేసిన ప్రోడక్ట్ కస్టమర్ దాకా వెళ్ళి డెలివర్ అయిపోయిన తర్వాత వాళ్ళు చూసి వాళ్ళకి నచ్చుకున్నా లేదంటే ఏదైనా డ్యామేజ్ ఉన్నా వాళ్ళు రిటర్న్ చేస్తే, అంటే దీన్ని కస్టమర్ రిటర్న్ అంటారు. కస్టమర్ రిటర్న్ చేస్తేనే మనకి ఛార్జెస్ అనేవి పడతాయన్నమాట. అంటే మన దగ్గరికి వచ్చి డెలివరీ బాయ్ పికప్ చేసుకొని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి అది డెలివర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ పికప్ చేసుకుంటారు కదా కస్టమర్ రిటర్న్ అయితే. ఇంకా వాళ్ళ దగ్గర పికప్ చేసుకుని మన దగ్గరికి తెచ్చి ఇవ్వాలంటే ఇంకా రిటర్న్ ఛార్జెస్ అయితే పడతాయండి. అది కూడా స్టార్టింగ్ 150. నాకైతే ఇప్పటి వరకు 150, 153, 157 అలానే పడ్డాయి. ఇంకా 160 కూడా ఎప్పుడు పడలేదండి కాస్ట్ అయితే. రిటర్న్ ఛార్జెస్ అయితే ఎప్పుడు 160 కూడా పడలేదండి. 153, 157 అలాగైతే పడ్డాయి అన్నమాట రిటర్న్ ఛార్జెస్ అయితే. ఈ రిటర్న్ ఛార్జెస్ అయితే డిస్టెన్స్ బట్టి ఉంటాయండి. మరీ లాంగ్ డిస్టెన్స్ అంటే మీరు ఉంటున్నది చిన్న పల్లెటూరు అనుకోండి, ఇంకా లాంగ్ డిస్టెన్స్ అంటే అప్పుడు మనకి కొంచెం ఎక్స్ట్రా పడవచ్చు, 190 వరకు కూడా పడవచ్చు అనమాట. అది మనం చెప్పలేము కానీ రిటర్న్ ఛార్జెస్ అయితే కంపల్సరీ ఉంటాయి. అలానే మరీ 200, 250 అలా ఉండవు. 150 నుంచి స్టార్టింగ్, అక్కడికి ఒక 20-30 రూపీస్ ఎక్స్ట్రా కూడా పడవచ్చు, 160, 170 అలా కూడా పడవచ్చు, చెప్పలేము. అండ్ అలాగే కొంతమంది అదర్ స్టేట్కి మన ప్రోడక్ట్ని పంపిస్తే ఏమైనా ఛార్జెస్ ఏమైనా పడతాయా, అమౌంట్ పే చేయాలని అడుగుతున్నారు. అసలు మీరు ఎన్రోల్మెంట్ ఐడితో జాయిన్ అయితే అదర్ స్టేట్ నుండి మీకు అయితే ఆర్డర్సే రావు. ఆర్డర్స్ రానప్పుడు మీరు ఎలా పంపిస్తారండి? ఆర్డర్స్ రావు కదా, ఇంకెలా పంపిస్తారు? అసలు మనం ఏదైనా మనం ఎన్రోల్మెంట్ ఐడితో జాయిన్ అయినప్పుడు ఓన్లీ మన స్టేట్ నుండే ఆర్డర్స్ వస్తాయని చెప్పాను నేను వీడియోలో అయితే. అంతేగాని అదర్ స్టేట్ నుండి వస్తే మనీ ఏమైనా పే చేయాలని అడుగుతున్నారు. అలా అసలు రావండి. మీరు ఎంత ట్రై చేసినా సరే అదర్ స్టేట్ నుండి అయితే ఆర్డర్స్ రావు. ఓన్లీ మన స్టేట్ నుండే ఆర్డర్స్ వస్తాయి. మనం అది పంపించినా మనకి మనీ ఏమీ అవ్వదు, ఛార్జెస్ ఏమీ పే చేయని అవసరం లేదు, ఫ్రీగానే తీసుకువెళ్తారు. ఓన్లీ కస్టమర్ రిటర్న్కి మాత్రమే పే చేయాలన్నమాట, ఛార్జెస్ ఉంటాయి. వాట్సాప్ గ్రూప్ నుండి కూడా meeshoలో ఫొటోస్ అప్లోడ్ చేయొచ్చా అని అడుగుతున్నారు. అసలు వాట్సాప్ గ్రూప్ నుండి meeshoలో ఫొటోస్ ఎలా అప్లోడ్ చేస్తామండి? వాట్సాప్ గ్రూప్ నుంచి అయితే ఎప్పుడు కూడా ఫొటోస్ అప్లోడ్ చేయలేము. meesho అకౌంట్లోనే మనకి అప్లోడ్ అయితే అవుతుందన్నమాట. సెల్లర్స్ అందరికీ meesho seller account అయితే ఉంటుందండి. మనం అది సెల్లర్గా జాయిన్ అయినప్పుడే ఒక సెల్లర్ అకౌంట్ అనేది ఉంటుందన్నమాట. ఇంకా దానిలోనే మనం ఏ ప్రోడక్ట్ అయినా సరే అప్లోడ్ చేయగలమన్నమాట.
ఇంకా వాట్సాప్లో అప్లోడ్ అయితే చేయలేము. ఓన్లీ మనం meesho seller అకౌంట్లోనే అప్లోడ్ అయితే చెయ్యాలి, చేయగలం కూడా. అలాగే ఇంకో క్వశ్చన్ వచ్చేసి, నేను కూడా జాయిన్ అవుతాను, నన్ను కూడా జాయిన్ చేయండి అని అడుగుతున్నారు. మీరు క్లారిటీగా చెప్పండి. నేనైతే ఒక వీడియోలో నెంబర్ కూడా ఇచ్చానండి, ఓన్లీ వాట్సాప్ చేయండి అని చెప్పి. కొంతమంది కాల్స్ చేస్తున్నారు, కాల్స్ అయితే చేయొద్దండి, ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏ డౌట్ ఉన్నా సరే క్లారిఫై అయితే చేయడానికి ట్రై చేస్తాను, అంతేగాని కాల్స్ అయితే చేయొద్దు. అండ్ నన్ను కూడా జాయిన్ చేయండి అంటే అది ఎలా జాయిన్ చేస్తానండి, మీరు డీటెయిల్గా చెప్పండి. నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసి నా దగ్గర ఈ ప్రోడక్ట్స్ ఉన్నాయి, నేను అమ్ముతాను నా meeshoలో, నన్ను జాయిన్ చేయండి అంటే నేనైతే ఎన్రోల్మెంట్ ఐడితో చేయగలను. మీకు అది కూడా నేను వీడియోలో చెప్పాను ఎన్రోల్మెంట్ ఐడితో ఎలా జాయిన్ అవ్వాలో, అది చూసి మీరు ట్రై చేయొచ్చు కదా. ఒక్క వీడియో చూసే మీరు క్వశ్చన్స్ అడిగేస్తున్నారు. ఇంకా మిగతా వీడియోస్ కూడా చూడండి, చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే మీరు కూడా జాయిన్ అవ్వగలరు. లేదు అప్పటికీ కుదరట్లేదు, మీ వల్ల కావట్లేదు జాయిన్ అవ్వడం అంటే నా దగ్గర నా నెంబర్కి అయితే వాట్సాప్ చేస్తే నేనైతే డీటెయిల్స్ తీసుకొని జాయిన్ అయితే చేస్తానండి. అంతేగాని ఇదేమి జాబ్ కాదు జాయిన్ చేయండి అంటే నేను రిఫర్ చేయడానికి. అలాగే ఇంకొంతమంది వచ్చేసి meeshoలో శారీస్ కొనేసి meeshoలోనే మళ్ళీ అమ్మొచ్చా అని అడుగుతున్నారు. అమ్మొచ్చండి, కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కు ఏంటంటే మనం meeshoలో ఒక శారీ కొనుక్కొని దాన్ని అమ్మాలంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. అంటే ఏమవుతుందంటే, సపోజ్ మీరు 200కి meeshoలో శారీ అయితే కొన్నారండి, అది మీ వరకు వచ్చేసింది. దాన్ని అయితే మీరు వేరేగా ఫోటో తీసుకొని ఆ క్యాటలాగ్ అయితే అప్లోడ్ చేసి అమ్మాలనుకుంటున్నారనమాట. ఓకే, క్యాటలాగ్ అయితే అప్లోడ్ చేస్తారు. అక్కడ మీకు ప్రైస్ ట్యాగ్ అనేది ఉంటుంది కదండి, ప్రైస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది కదా మీకు ఆ శారీకి అయితే. పోనీ మీరు 200 కొన్న శారీ 400కి అయితే ఇంకో 200 నాకు లాభం కావాలి అని చెప్పి 200 కొన్న శారీకి ఇంకో 200 కలిపి 400కి అయితే మీరు క్యాటలాగ్ అయితే అప్లోడ్ చేసి రేట్ అయితే 400 పెట్టారనమాట. పెడితే ఆ శారీ ఆల్రెడీ ముందు మీరు 200 కొన్నారు కదా, అది ఆల్రెడీ అప్లోడ్ అయ్యింది meeshoలో. ఇంకా 400 అనేసరికి ఎవరు కొంటారండి? సేమ్ శారీ మీకు 200కి వస్తుంది. ఇంకా అదే శారీ మీరు 200కి వచ్చినప్పుడు మీరు చెప్పే 400కి ఎవరు కొంటారండి? ఎవరు కొనరు కదా. అండ్ అలాగే విజిబిలిటీ తగ్గిపోతుంది అనమాట. విజిబిలిటీ అంటే మనకి ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మనం ఏదైనా వీడియో చేస్తే వ్యూస్ వస్తాయి కదా, అలాగే మనకి మన ప్రొడక్ట్స్కి వ్యూస్ ఉంటాయి అన్నమాట. కొన్ని ప్రొడక్ట్స్కి ఎక్కువ వ్యూస్ ఉంటాయి, కొన్ని ప్రొడక్ట్స్కి తక్కువ వ్యూస్ ఉంటాయి. అలా వ్యూస్తో కౌంట్ అవుతుందండి. వ్యూస్ ఎక్కువ వస్తే ఆర్డర్స్ ఎక్కువ వస్తాయి, అలా ఉంటుందన్నమాట ఇందులో కూడా. ఇంకా మీరు పెట్టిన ప్రైస్కి ఆల్రెడీ meeshoలో 200కి శారీ ఉంది, ఇంకా మీరు 400 పెట్టారు. పోనీ 400 కాదు 250 పెట్టినా సరే 50 ఎక్స్ట్రా ఉంటుంది కదండి. ఏ శారీకి అయితే తక్కువ ప్రైస్ ఉందో ఆ శారీకే ఎక్కువ విజిబిలిటీ వస్తుంది, ఆర్డర్స్ వస్తాయి. మీది 50 ఎక్స్ట్రా ఉంది కదండి, ఇంకా మీరైతే ఆర్డర్స్ రావు, అలాగే వ్యూస్ కూడా తగ్గిపోతాయి, వ్యూస్ కూడా రావు, ఆర్డర్స్ అయితే రావన్నమాట. అండ్ ఇంకో విషయం వచ్చేసి, మీరు 200కి శారీ కొన్నాక మీరు పోనీ అదే 200 వేసారనుకోండి, పోనీ ఒకసారి యాక్చువల్గా ఒకసారి సపోజ్ మీరు ఎగ్జాంపుల్ చూడాలనుకుంటున్నారు, అసలు సెల్ అవుతుందా లేదా అని చెప్పి మీరు మళ్ళీ 200 అయితే వేస్తారు కదండి. అదే శారీ మీరు ఎంత కొన్నారో అంతే వేసి చూద్దాం. ఇక్కడ మీరు 200కి వేస్తే అక్కడ షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మళ్ళీ 60-70 రూపీస్ meesho వాడేస్తాడనమాట. అప్పుడు ఎంత అవుతుందండి, ఒక 60 వేసాడు అనుకోండి, 260 అయిపోతుంది కదా. ఇంకా మీరు కొన్నదే 200 శారీ, ఇంకా మళ్ళీ అది 260 అయిపోతుంది షిప్పింగ్తో కలిపి. ఇంకా అలా అయితే మనకి విజిబిలిటీ తగ్గిపోతుంది అండ్ వచ్చేసి ఆర్డర్స్ రావు అనమాట. అంటే మనం meeshoలో ఏ ప్రోడక్ట్ అప్లోడ్ చేసినా సరే సిమిలర్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయి. అంటే యాజ్ it is మన ప్రోడక్ట్ లాంటిదే వేరే వేరే కూడా ఉంటాయి. ఆ ప్రోడక్ట్ ప్రైస్ వచ్చేసి 100 ఉంటుంది. మీరు పెట్టే ఇప్పుడు సపోజ్ నేను జ్యువెలరీ కదండి, జ్యువెలరీ అయితే నేను ఒక ఇయర్ రింగ్ అప్లోడ్ చేశాను అనుకోండి, సేమ్ ఇయర్ రింగ్స్ meeshoలో ఉన్నాయి, ఓకే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ ఇయర్ రింగ్స్ వచ్చేసి meeshoలో 100 రూపీస్కే వస్తున్నాయి. నేను వచ్చేసి 150 వేసుకున్నాను. మొత్తం డెలివరీ ఛార్జెస్ అన్ని, అదే షిప్ ఆ meesho వేసిన ఛార్జెస్ అన్నీ కలిపి 150 ఉంది. అప్పుడు మనం ఏది తీసుకుంటామండి, సేమ్ ఇయర్ రింగ్స్ 100 అలాగే 150 రూపీస్ ఏది తీసుకుంటాం, 100దే తీసుకుంటాం కదా, అలా అన్నమాట. అలాగే మనకి కాస్ట్ ఎక్కువ అయిపోతుందని కూడా meesho చెప్తుంది, మనకి నోటిఫికేషన్ అయితే వస్తుంది. అప్పుడు మళ్ళీ కాస్ట్ ప్రైస్ తగ్గించమని కూడా చెప్తుంది అనమాట. meesho నోటిఫికేషన్ ద్వారా ప్రైస్ తగ్గించండి అని చెప్తుంది. అప్పటికి మనం ఆ నోటిఫికేషన్ పట్టించుకోకపోతే మనకి meesho వాళ్ళు కాల్స్ కూడా చేస్తుంటారండి. ఇలా మీ ప్రోడక్ట్ కాస్ట్ ఎక్కువ, అదే ప్రైస్ ఎక్కువైంది, దాన్ని అయితే కరెక్ట్గా ప్రైస్ చేసుకోండి, తగ్గించండి అని చెప్తారు. ఇంకా అలా మనం తగ్గించినప్పుడే మనకి విజిబిలిటీ అనేది పెరుగుతుంది, ఆర్డర్స్ అనేవి వస్తాయి. అలా వదిలేసామంటే మనకి ఎప్పటికో వస్తుందన్నమాట ఆర్డర్స్. అలా ఉంటుందండి meeshoలో ప్రైజెస్ అయితే. ప్రైజెస్ గురించి నేను డీటెయిల్గా ఒక వీడియో అయితే చేస్తాను, మీకు అప్పుడు క్లారిటీగా అర్థమవుతుంది. ఇవేనండి నేనైతే ఎక్కువగా అబ్జర్వ్ చేసిన క్వశ్చన్స్. నాకు ఎక్కువగా ఈ క్వశ్చన్సే వచ్చాయి, ఈ డెలివరీ ఛార్జెస్ కోసం, అలాగే జాయిన్ అవ్వడం కోసం, అలాగే చాలామంది వీడియో చూడకుండా క్వశ్చన్ చేశారు. ఇవే క్వశ్చన్స్ ఎక్కువగా వచ్చాయన్నమాట. అందుకనే నేనైతే క్లారిటీ ఇద్దామని వీడియో ఎప్పటికప్పుడు అయితే చేశానండి. ఇవన్నీ వస్తూనే ఉన్నాయి, సేమ్ యాజ్ it is నాకు కామెంట్స్ సేమ్ టు సేమ్ వస్తూనే ఉన్నాయని చెప్పి ఇలా బుక్లో రాసుకొని అయితే మీకైతే వీడియో చేయడం జరిగింది. అండ్ ఇప్పుడైతే మీకు ఒక విషయం చెప్తున్నాను, అదేంటంటే వీడియో ఏదైనా చూస్తే మనకి అవసరం అన్న వీడియో ఏదైనా కనిపిస్తే, ఇప్పుడు meesho గురించి మీకు కూడా తెలుసుకోవాలని ఉంది కదా, అలా ఉన్నప్పుడు మీరైతే ఒక వీడియోని ఫుల్గా చూడండి. ఫుల్గా చూడకుండా సగం చూసేసి క్వశ్చన్ అయితే చేయొద్దు. ఆ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. మీరైతే వీడియో మొత్తం క్లియర్గా చూడండి. చూసాక మీకు అప్పటికి డౌట్ అనిపిస్తే ఆ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి డీటెయిల్గా సెర్చ్ చేయండి, చూడండి. వీడియోస్ ఉంటాయి కదా, ఒకటి కాకుండా చాలా వీడియోసే ఉంటాయి కదా, ఇంకా అవన్నీ సెర్చ్ చేయండి. అందులో కూడా మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరకలేదు అన్నప్పుడు మీరైతే కామెంట్ చేస్తే బెటర్గా ఉంటుందండి. నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేనైతే reply ఇచ్చానండి. నాకు వీడియో చేయడం కుదరట్లేదని చెప్పి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి reply ఇస్తూనే ఉన్నాను. ఎందుకు అంటే వీడియో చేయడం అయితే కుదరట్లేదు, వాళ్ళు అడుగుతున్నారు కదా, ఇవ్వకపోతే బాగోదు కదా అని చెప్పి నేను reply ఇస్తున్నాను. అది కూడా ఎక్కువ reply నేను ఇచ్చేది నాకు ఎన్రోల్మెంట్ ఐడి గురించి వచ్చింది, ఎలా జాయిన్ అవ్వాలని వచ్చింది ఎక్కువగా. అవి నేనైతే ఒకటే reply ఇచ్చాను, వీడియో చేశాను చూడండి అని చెప్పి reply ఇచ్చాను అనమాట. మరి చూసారో లేదో తెలియదు కానీ వీడియో అయితే చేశానండి, ఎలా జాయిన్ అవ్వాలి, ఎన్రోల్మెంట్ ఐడితో ఎలా జాయిన్ అవ్వాలి అని చెప్పి నేను వీడియో అయితే చేశానన్నమాట. మీరైతే ఆ వీడియో చూసి జాయిన్ అయితే అవ్వండి. అప్పటికీ కుదరలేదంటే అదే వీడియోలో నా నెంబర్ అయితే ఇచ్చాను, దానికి వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. వాట్సాప్ చేస్తే నేను తప్పకుండా రెస్పాన్స్ అయితే అవుతానండి. కాల్స్ చేస్తే నేను కాల్లో మాట్లాడుతూ ఏమీ చెప్పలేను, నాకైతే చాలా పని ఉంటుంది, నేను మీకు ఆన్సర్ కూడా చేయలేను. మీరు వాట్సాప్ చేస్తే నేను 24 అవర్స్ లోపు మీకు ఆన్సర్ అయితే చేస్తానన్నమాట. వాట్సాప్లో అయితే నేను ఎన్రోల్మెంట్ ఐడితో ఎలా జాయిన్ అవ్వాలి అని తమ్నైల్ అయితే పెట్టాను కదండి, అందులో అయితే ఎలా జాయిన్ అవ్వాలో క్లియర్గా చెప్పాను. అది చూసి మీరైతే జాయిన్ అయితే అవ్వండి. లేదు అప్పటికి మీ వల్ల కావట్లేదు అంటే నాకైతే వాట్సాప్ చేస్తే నేనైతే 200 పే చేస్తే నేను ఎన్రోల్మెంట్ ఐడితో మీకు అకౌంట్ అయితే చేసిస్తానని కూడా చెప్పానండి. అది కూడా మీకు కావాలంటే వాట్సాప్ అయితే చేయండి. మీరైతే నేను చెప్పినట్టు వీడియో ఫుల్గా చూస్తే కామెంట్ అయితే చేయండి. అండ్ అప్పటికి మీకు అర్థం కావట్లేదంటే కామెంట్ చేయొచ్చు, కానీ తమ్నైల్ చూసి మాత్రం కామెంట్ చేయకండి, వీడియో మొత్తం చూసి కామెంట్ చేస్తే బెటర్గా ఉంటుంది. నేనేమి meeshoలో జాబ్స్ అయితే ఇవ్వట్లేదు, meeshoలో సెల్లర్గా ఎలా జాయిన్ అవ్వాలని చెప్తున్నాను. అంటే మీ దగ్గర ఏదైనా ఒక ప్రోడక్ట్ ఉంది అంటే దాన్ని మీరు బయటే కాకుండా meeshoలో కూడా ఎలా అమ్మాలి అనేసి నేను చెప్పానండి వీడియోలో అయితే. అంతేకాని నేనైతే మీ దగ్గర ప్రోడక్ట్ ఏమీ లేకుండా meeshoలో జాయిన్ అయ్యి జాబ్ చేసుకోవాలని అయితే చెప్పలేదు. అండ్ చాలామంది స్టార్టింగ్లో నేను ఒక వీడియో చూసాను, చూస్తే అక్కడ కామెంట్ అయితే వచ్చింది, నేనైతే ఇలా ఇంత మనీ పెట్టి జ్యువెలరీ అయితే పర్చేజ్ చేశాను, నా జాయిన్ అయ్యాను, నాకు ఇప్పటి వరకు కూడా ఆర్డర్స్ రాలేదు అని చెప్పి చాలా అమౌంట్ అయితే పెట్టారండి. అలా ఎప్పుడు చెయ్యొద్దు. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జ్యువెలరీ ఒక మీ దగ్గరలో హోల్సేల్ షాప్స్ ఉంటాయి కదా, ఒక 1000 or 2000, మహా అయితే 3000 పెట్టండి. 3000 పెట్టి కొన్ని జ్యువెలరీ అయితే తెచ్చుకొని జాయిన్ అయ్యి అప్లోడ్ అయితే చేయండి. మీకు ఆర్డర్స్ వచ్చినప్పుడు మీరు ఇంకా మనీ పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంతేగాని ఫస్టే మీరు 10,000, 5,000, 10,000 పెట్టేసి అప్పుడు ఆర్డర్స్ రాకపోతే చాలా టెన్షన్గా ఉంటుందండి. 10,000 పెట్టాను జ్యువెలరీ అలాగే నా దగ్గర ఉండిపోతుందా ఏంటా అనేసి చెప్పి చాలా టెన్షన్ పడతారు కదా. అందుకనే స్టార్టింగ్లో ఒక 2-3 వేలు పెట్టి జ్యువెలరీ తెచ్చి ఒక్కసారి స్టార్ట్ అయింది ఆర్డర్స్ వస్తున్నాయంటే అప్పుడు ఇంకెక్కువ చేసుకోండి, ఎక్కువ స్టాక్ చేసుకోండి. అంతేగాని ఫస్ట్ అయితే ఎక్కువ స్టాక్ కొనేసి అస్సలు టెన్షన్ పడొద్దు, స్టాక్ అంతా ఉండిపోయింది అనేసి చాలా టెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అందుకని స్టార్టింగ్లో అయితే తక్కువ స్టాక్ అయితే తీసుకోండి, తక్కువ పెట్టుబడితో అయితే జాయిన్ అవ్వండి. అది మనకి బాగానే ఉంది అన్నప్పుడు మీరు ఇంకా స్టాక్ కొనుక్కోవచ్చు, అప్పుడు ఇబ్బంది ఉండదు కదా. ఇంకా ఆర్డర్స్ వస్తున్నాయి అంటే మనం స్టాక్ పెంచుకోవచ్చు. అందుకనే స్టార్టింగ్లో అయితే తొందరపడకండి, తక్కువ బడ్జెట్తో అయితే స్టార్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి క్యాటలాగ్ ఎలా అప్లోడ్ చేయాలి, ప్రైస్ ట్యాగ్ ఎలా, ప్రైస్ ఎలా వేయాలి అనేసి అడుగుతున్నారు చాలామంది. నెక్స్ట్ వీడియోలో ఇంకో 2-3 డేస్లో అయితే నేను ఆ వీడియో అయితే చేస్తానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఆఫ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే కలుద్దాం. Bye friends.